ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము చాలా ఉత్కృష్టమైనటువంటి గ్రంథము. యెషయా అనే మాటకు అర్థం జెహోవా is salvation, యెహోవాయే రక్షణ అని అర్థం. యెషయా యూదా రాజుల కాలంలో, నలుగురు రాజుల కాలంలో ఉన్నాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా వీరి కాలంలో ఉన్నాడు. క్రీస్తు పూర్వము 700 సంవత్సరం నుండి 650 సంవత్సరాల మధ్య అతని ప్రవచనాలు వచ్చాయి. యెషయా గ్రంథం ఉత్కృష్టమైన గ్రంథం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 23వ పుస్తకం. పాత నిబంధన గ్రంథాల్లో 39 గ్రంథాల్లో ఇది 23వ పుస్తకం. దీని యందు 66 అధ్యాయాలు ఉన్నాయి. 66 అధ్యాయాలు. క్రీస్తు పూర్వం 700 సంవత్సరం అప్పుడు మొదటి 39 అధ్యాయాలు రాశాడు. క్రీస్తు పూర్వం 681లో 40 నుండి 66 వరకు ఉన్న వచనాలు రాశాడు. దీనిలో ఉన్నటువంటి వచనాల సంఖ్య 1292. 1292 వచనాలు వర్సెస్ ఉన్నాయి. 37,044 పదాలు ఉన్నాయి. నెరవేరబడవలసిన ప్రవచనాలు మనకు 634 వచనాల్లో కనిపిస్తాయి. 395 వచనాల్లో నెరవేరినటువంటి ప్రవచనాలు కనిపిస్తాయి. దీని యందు 190 ప్రశ్నలు, 120 దైవ వాగ్దానాలు, 308 ఆజ్ఞలు, 71 దైవ వర్తమానాలు ఉన్నాయి. చాలా అద్భుతమైన గ్రంథం, ప్రవచన గ్రంథం. ప్రవచనాలు ఇందులో ప్రధానం. బైబిల్ 66 పుస్తకాలు ఎలాగో యెషయా గ్రంథం 66 అధ్యాయాలు అలాగే. అందుకే మినియేచర్ ఆఫ్ the Bible అన్నారు. బైబిల్ యొక్క లక్షణాలు ఎట్లున్నాయో అవే ఉద్దేశాలతో ఇది కూడా కనిపిస్తుంది. పాత నిబంధన 39 పుస్తకాలు తీర్పును సూచిస్తున్నాయి, జడ్జిమెంట్ను.
క్రొత్త నిబంధన 27 పుస్తకాలు హోప్ను, నిరీక్షణను సూచిస్తున్నాయి. అలాగే యెషయా గ్రంథంలో మొదటి 39 అధ్యాయాలు కూడాను జడ్జిమెంట్ను సూచిస్తున్నాయి. 40 నుండి 66 అధ్యాయాలు జీసస్ క్రైస్ట్ ద్వారా, యేసుక్రీస్తు ద్వారా దేవుడు అనుగ్రహించిన ఉచిత పాపక్షమాపణ, హోప్, నిరీక్షణ, రక్షణ తెలియజేయబడుతున్నాయి. యెషయా గ్రంథం చాలా ఉత్కృష్టమైన గ్రంథం. ఇందులో యేసుక్రీస్తు ప్రభువు యొక్క శిలువ 53వ అధ్యాయంలో అద్భుతంగా వర్ణించబడింది. ఇశ్రాయేలు జనాంగం క్రీస్తు పూర్వం 722లో అష్షూరుకు చెరకు కొనుపోబడ్డారు. ఉత్తర రాజ్యం. దక్షిణ రాజ్యం యూదా రాజ్యం బబులోనుకు క్రీస్తు పూర్వం 586లో కొనిపోబడ్డారు. ఈ రెండింటి మధ్య దేవుని పిల్లలు పాపము చేయుట వలన కలిగేటువంటి చెరను గూర్చి, పశ్చాత్తాపపడుట వలన దైవ కనికరం కోరుకోవటం వలన కలిగే నిరీక్షణను గూర్చి వ్రాయటం ఇందులో ప్రధానమైన ఉద్దేశం. బైబిల్ గ్రంథంలో ఈ యొక్క 66 అధ్యాయాలకు ఇద్దరు రచయితలు ఉన్నారని కొందరు భావించినప్పటికీ అత్యధిక శాతం బైబిల్ పండితులు ఒకే రచయిత దీన్ని చేశాడు అని చెప్పి నమ్ముతారు. ఎందుకంటే కాలపరంగా చూస్తున్నప్పుడు 130 సంవత్సరాల కాలములో ఉన్నటువంటి ప్రాఫెసీస్ ఇందులో చెప్పటం జరిగింది. ఆ కారణం చేత ఇద్దరై ఉండొచ్చు అనుకున్నారు. కానీ యెషయాయే ఈ యొక్క 66 అధ్యాయాలు రాశాడని అధిక శాతం బైబిల్ పండితులు భావిస్తారు. యెషయా గ్రంథం చాలా వివరణలతో కూడినటువంటి గ్రంథం. ప్రారంభంలోనే జడ్జిమెంట్ను గూర్చి, పనిష్మెంట్ను గూర్చి ప్రారంభించాడు. ఈ గ్రంథాన్ని డివైడ్ చేస్తున్నప్పుడు మొదటి 39 అధ్యాయాల్లో ఇశ్రాయేలు యూదా వారి యొక్క పాపాన్ని గూర్చిన వివరణతో గ్రంథం ప్రారంభమవుతుంది. తర్వాత అన్య జనాంగాలకు, అన్య దేశాలకు ఏ విధంగా తీర్పులు వస్తున్నాయనేది చెప్పాడు. దేవుడి యొక్క తీర్పులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని గురించి మాట్లాడాడు.
యూదావారి యొక్క నిరీక్షణలలో ఉన్నటువంటి లోపాలు, దోషాలు మరియు వాస్తవాలను గురించి మాట్లాడాడు. హిజ్కియా కాలంలో జరిగినటువంటి సందర్భాలు ప్రధానంగా ఇందులో అధిక భాగం చర్చకు తీసుకొచ్చాడు. తరువాత వర్డ్స్ ఆఫ్ కంఫర్ట్ 40 అధ్యాయం నుండి 66 వరకు ఆదరణకరమైన మాటలు చెబుతూ వచ్చాడు. ఇశ్రాయేలు యొక్క విమోచన, చెర నుండి విమోచన, అలాగే రక్షకుడు ఏ విధంగా వస్తున్నాడు, ఆ రక్షణ ఏ విధంగా ఇవ్వబడుతోంది, అలాగే రాబోతున్నటువంటి నూతన రాజ్యం ఏ విధంగా ఉండబోతోంది, ఫ్యూచర్ కింగ్డమ్, దీని మీద యెషయా ప్రవచనాలు చెబుతూ వెళ్ళాడు. దీనిలో ప్రధానంగా పరిశుద్ధత ఎంఫసిస్గా చూపించబడింది. పరిశుద్ధత లేకపోతే ఎవడు ఎన్నడు దేవుని చేరలేడు. విశ్వాసులు పరిశుద్ధులుగా జీవించాలనేది దేవుని యొక్క తాత్పర్యం. హృదయశుద్ధి ఉన్నప్పుడే దేవుని చూడగలుగుతాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా చూచినటువంటి పరలోక దర్శనంలో అతని నోటికి ఆ కారు తగిలించబడింది, మండుతున్న అగ్ని. పవిత్రపరచబడిన తర్వాతే పరిచర్య. కనుక పరిశుద్ధతను గురించి మాట్లాడాడు. పరిశుద్ధత అనగా పాపము లేకపోవటం కాదు, ప్రత్యేకంగా ఉండటం, సెట్ అపార్ట్. పరిశుద్ధుడు అనేటువంటి మాటకు అర్థం పాపరహితుడని కాదు, ప్రత్యేకంగా ఉండేటువంటి వాడు. పాపులకు ఏ విధమైన లక్షణాలు ఉన్నాయో వాటిలో ఏది ఆయనకు లేకుండా ఉన్నవాడు. కాబట్టి పరిశుద్ధతను గురించిన ప్రాధాన్యత ఉంది. తర్వాత పనిష్మెంట్, శిక్ష. God will punish. అన్య జనాంగాన్ని శిక్షించిన దేవుడు పాపము విషయంలో తన ప్రజలను విడిచిపెడతాడా? శిక్షించడా? వారు తమ పాపమును గ్రహించి ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం కోరే అంతటి వరకు ఆ శిక్ష అమలు జరుగుతూనే ఉంటుంది. Unconditional forgiveness for our sins యేసుక్రీస్తు ప్రభువునందు వాగ్దానం చేయబడింది. పాపానికి శిక్ష మరణమే, separation from God and life. దేవుని నుండి జీవము నుండి దూరమైపోవటమే మరణం. ఆ అనుభవం పాపం వల్ల కలుగుతుంది కనుక ఆ శిక్ష నుండి తప్పించడానికే ప్రభు రావాల్సి వచ్చింది. కాబట్టి మొదటి 39 అధ్యాయాల్లో కూడాను పాపం చేసిన వారికి కలిగిన శ్రమను గురించి మాట్లాడాడు. తర్వాత రక్షణ. రక్షణ తీర్పు తీర్చేటువంటి దేవుడే రక్షకుడయ్యాడు, తీర్పు నుండి తప్పించాడు. ప్రభువు రక్షణ ఇవ్వకపోతే ఎవడు రక్షించబడలేడు. అది ఇందులో సందేశం. మెస్సియా క్రీస్తు రాబోతున్నాడని చెప్పాడు. ఆయన కన్యక గర్భాన్ని ఉదయిస్తాడని చెప్పాడు. ఆయన శిలువ మరణం పొందుతాడని చెప్పాడు. ధనవంతుని సమాధిలో పాతిపెట్టబడతాడని చెప్పాడు. ఆయన మన అతిక్రమాల నిమిత్తం నలగగొట్టబడతాడని చెప్పాడు. 53:5 కీవర్స్, ముఖ్య వచనం 53వ అధ్యాయం 5వ వచనం. యూదా జనాంగము పాపము చేయకుండుటకును మరియు చెరకు వెళుతున్నారు గనుక వారి చెరకు కారణమైన పాపమును గురించి వర్ణించుటకును యెషయా ఈ యొక్క గ్రంథాన్ని వ్రాసి ఉన్నాడు. దేవుని మహాకృప. ఒక వృక్షం నాటితే చెట్టు మొక్క చెట్టు అయిన తర్వాత భవిష్యత్ తరంకు ఉపయోగపడినట్టు యెషయా ప్రవచనాలు పాత నిబంధనలోనివి క్రొత్త నిబంధనలో ఒక్క బైబిల్లో న్యూ టెస్టిమెంట్లోనే 50 పర్యాయాలు వివరించబడ్డాయంటే ఎంత ప్రాధాన్యత కలిగిన పుస్తకం చూడండి. సువార్తల్లో పలుమార్లు యెషయా ప్రవచనాలు జ్ఞాపకానికి తీసుకుని రాబడ్డాయి. దేవుడు యెషయా ద్వారా క్రీస్తు జననానికి ముందు 650 ఏళ్ల క్రితమే, 700 సంవత్సరాలప్పుడే క్రీస్తుని గుర్చినటువంటి వివరాలు, మెస్సియాను గుర్చిన వివరాలు తెలియజేస్తూ వచ్చాడు. 9వ అధ్యాయంలో త్రిత్వదైవమైనటువంటి దేవుడు కుమారుడిగా, శిశువుగా అనుగ్రహించబడుతున్నాడు, పంపించబడుతున్నాడు. ఎంత గొప్ప ప్రవచనం! కనుక యేసుక్రీస్తు ప్రభువును చూపించటమే యెషయా గ్రంథం యొక్క లక్షణం. పాపానికి వచ్చేటువంటి పనిష్మెంట్, జీతం మరణం, దాన్ని తప్పించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు అనేది యెషయాలో ఒక ప్రవచనాత్మకమైన రుజువుగా మనకు కనిపిస్తాం. యెషయా గ్రంథంలో కొన్ని కాలపరమైన అంశాలు ఉన్నాయి. అవేమిటంటే, ఆమోసు రాజుగా, ఆమోసు ప్రవక్తగా వచ్చినది క్రీస్తు పూర్వం 760.
హోషియా ప్రవక్తగా వచ్చినది 753, మీకా ప్రవక్తగా వచ్చింది 742, యెషయా ప్రవక్తగా వచ్చింది క్రీస్తు పూర్వం 740, ఆహాజు యూదావారికి రాజుగా 735 క్రీస్తు పూర్వం, హోషియా ఇశ్రాయేలీయులకు రాజుగా 732, ఇశ్రాయేలు అష్షూరుకు వెళ్ళటం 722 BC, హిజ్కియా యూదావారికి రాజుగా అవటం 715 BC, సన్హెరీబు యెరూషలేమును చుట్టుముట్టు వేయటం క్రీస్తు పూర్వం 701, మనష్షే యూదావారికి రాజుగుట క్రీస్తు పూర్వం 697, యెషయా పరిచర్య ముగింపు క్రీస్తు పూర్వం 681, యోషియా యూదావారికి రాజుగా 640లో వచ్చాడు. కనుక ఈ ప్రవచనాలన్నీ కూడాను టైం బౌండ్గా ఒక్కొక్క రాజు కాలంలో కాంటెంపరరీ ప్రొఫెట్స్ ఆమోసు, హోషియా, మీకా వీరి మధ్యలో యెషయా యొక్క ప్రవచనాలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దీనిలో ముఖ్యమైన వచనం 53వ అధ్యాయం 5వ వచనంలో ఆయన మన నిమిత్తం, మన అతిక్రమముల నిమిత్తము గాయపరచబడ్డాడని, మన పాపముల కొరకు నలుగగొట్టబడ్డాడని చెప్పిన వచనం ఇందులో ప్రధానమైనటువంటి వచనంగా కనిపిస్తుంది. Words of judgement and words of hope ఇందులో ప్రధానంగా తీసుకుని రాబడ్డాయి.